హాయ్ అండి, ఇది dosakaya mukkala pachadi, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది నైంటీస్లోను ఇంకా ముందు దోసకాయ పచ్చడి లేకుండా గుంటూరు కృష్ణా జిల్లాలో భోజనాలే ఉండేవి కాదు. పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఈ పచ్చడి తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం పచ్చడి కోసం కొంచెం వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. దోసకాయలు మనకు కావాల్సిన దోసకాయలు కూడా తీసుకుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చి దోసకాయ ముక్కలకు కూడా సరిపడే అన్ని ముందే ఇలా చిన్నగా ముక్కలు చేసి వేసుకోవాలి. వంకాయ కండ్రెక్కటకుండా ఉండడం కోసం ఒక్క అర స్పూను ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయల ముక్కల్ని, ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేగుతూ ఉండంగానే ఒక రెండు టమాటాలు కూడా వేసుకోండి. ఇది మొత్తం గుజ్జు కోసం. మనం దోసకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో ఈ గుజ్జు దానిలో ఒక వంతు మాత్రమే ఉండాలి. మూడు వంతులు దోసకాయ ముక్కలు, ఒక వంతు ఈ పచ్చడి గుజ్జు మాత్రమే ఉండాలి. అలా వచ్చేటట్టుగా మనం కూరగాయలని వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయని ఇలా శుభ్రంగా చెక్కు తీసి మధ్యలోకి చూ తరుక్కొని చేదు చూసుకోవాలి. దోసకాయ ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది ఒక్కొక్కటి, అందుకని ఖచ్చితంగా దోసకాయని చేదు చూసుకోవాలి. మేము గింజలు వేసుకోము, కొంతమంది గింజలు కూడా వేసేసుకుంటారు. ఇప్పుడు గింజలు మొత్తం తీసేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ మన ఈ పచ్చిమిరపకాయలు, టమాటోలు మిశ్రమాన్ని కదుపుకుంటూ ఉండాలి. టమాటోలు మెత్తబడి నీరంతా పోయే వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దోసకాయని సన్నగా ముక్కలు, వీలైనంత సన్నగా ముక్కలు తరుక్కోవాలి. చూడండి, నేను చాలా సన్నగా ముక్కలు తరిగాను. ఎంత సన్నగా ఉన్నాయో చూడండి. మనం దోసకాయ తరిగేదాన్ని బట్టి మన పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఒక్కొక్క ముక్క ఇలాగ తరగాలి. ఇంత సన్నగా తరిగితేనే మనకి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మన పూర్వీకులు ఏనాడో మనకి సలాడ్ రూపంలో ఈ దోసకాయ పచ్చడిని నేర్పారు. అన్నంలో తినే సలాడ్ అన్నమాట ఇది. ఈ దోసకాయ ముక్కలు ముప్పా ఉండాలి. ఇప్పుడు ఈ టమాటోలు ఇవన్నీ వేగిపోయాయి. తర్వాత ఒక అరకట్ట కొత్తిమీర దీనిలోకి వేసుకోండి. తాలింపులో కూడా కొంచెం ఉంచుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఈ వేడి మీద బాగా కలుపుకుంటే అది వెంటనే మగ్గుతుంది. తర్వాత చింతపండు కూడా వేసుకోండి. దోసకాయ కనుక తీయగా ఉంటే ముక్క తిని చూడండి, తీయగా ఉంటే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోండి. దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు కొంచెం తక్కువ వేసుకోండి. దోసకాయని బట్టి చింతపండు వేసుకోవాలి. కొన్ని దోసకాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని దోసకాయలు ఏమో చప్పగా ఉంటాయి. చప్పగా ఉన్నాటికి కొంచెం చింతపండు పడుతుంది. అప్పుడే దోసకాయ పచ్చడి మనకు మంచి టేస్ట్ వస్తుంది. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఒక వెల్లుల్లిపాయల సగం వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఈ దోస ఈ టమాటో, వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేపుకున్నాం కదా, ఇదంతటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చుకోండి.
ఇదిగో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్లో ఈ చట్నీ, ఈ దోసకాయ ముక్కల క్వాంటిటీ మూడు వంతులుంటే చట్నీ మనకి ఒక్క వంతు మాత్రమే ఉండాలి. అలా అయితేనే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అందుకని ముందే దోసకాయ ముక్కలకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. మిగిలినవి తక్కువ వేసుకున్నా పర్వాలేదు, పచ్చిమిర్చి మాత్రం చూసి దోసకాయ ముక్కలకు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఈ పచ్చడి అంతటిని బాగా కలపాలి. పచ్చడి తక్కువ, ముక్కలు ఎక్కువగా ఉండాలి. అలా అయితేనే ఈ పచ్చడి రుచి. మన పూర్వీకులు ఏనాడో మనకి ఈ సలాడ్ రూపంలో ఈ దోసకాయ పచ్చడిని మనకి చేసి చూపెట్టారు. ఇది చాలా టేస్ట్, చాలా చలవ, చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఇలా గట్టిగానే ఉండాలి పచ్చడి, నీరుగా ఉండకూడదు. దోసకాయల నుంచి ఊరికే నీరు వస్తుంది తడి తగిలితే, అందుకని నీరుగా ఉండకూడదు. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకొని ఇది బాగా వేగిన తర్వాత వెల్లుల్లి చితక్కొట్టినవి కూడా ఒక నాలుగు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఈ కరివేపాకు బాగా వేగిన తర్వాత కొత్తిమీర, ఇందాక కొంచెం కొత్తిమీర ఉంచుకోమన్నాను కదా, ఆ కొంచెం కొత్తిమీర కూడా దీనిలో వేసుకొని ఈ కొత్తిమీర కూడా కొంచెం వేగేటట్టు కలుపుకొని ఇప్పుడు అది వేగింది అనుకున్నాక స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి ఇప్పుడు పచ్చడి అంతటిని ఈ వేడి దానిలో వేయండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఇంకేమన్నా నీరున్నా కూడా పోతుంది. ఈ వేడి దానిలో వేసి బాగా కలుపుకోండి. ఈ పచ్చడి రెండు రోజులు నిలవ ఉంటుంది. ఇవాళ రేపు మాత్రమే ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి పప్పు వండుకొని, ఉత్తపప్పు వండుకొని చక్కగా ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ వాసనకి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అన్నం మొత్తం తినేస్తారు. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. Thank you so much.